మరి గోపీనగర్లో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున్న యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, వేదికను అలంకరించినటువంటి వీరేశమన్న గారికి, శ్రీనివాసరాజు గారికి, సోదరుడు రవీందర్ గౌడ్ గారికి, సత్యం గారికి, పెంటయ్య గారికి, రవి గారికి, మరి మన అధ్యక్షుడు నరసింహ గారికి, మల్కయ్య గారికి, రమేష్ గారికి, ముసలయ్య గారికి, అమ్మ విజయలక్ష్మమ్మ గారికి, వచ్చినటువంటి దస్తగిరి గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, గత ఐదారు సంవత్సరాల క్రితం, ఏడు సంవత్సరాల క్రితం నరసింహ అండ్ వీళ్ళందరూ కూడా ఈ స్కూల్లో ఒక ఫంక్షన్ చేస్తున్నారు. కాసిం గారు కూడా వచ్చిండ్రి, ఒక ప్రొఫెసర్ గారు వచ్చిండ్రి, ముసలయ్య గారు వీళ్ళందరూ కూడా ఉండ్రి. ఇంచుమించు ఒక యాభై అరవై మంది జమ అయినరు. డాకయ్య అన్న వాళ్ళందరూ ఉండరు. ఆ రోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చే సంవత్సరం కల్లా మా కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నిర్మించాలని చెప్పి కాసిం గారితో మా నరసింహన్న మామూలుగా కూర్చోకుండా కాసిం గారితో నడిపేయడం జరిగింది. తర్వాత నాకు అందరు మిత్రులందరూ ఒక రిప్రజెంటేషన్ తీసుకొచ్చి ఇచ్చారు. అట్లా కాదు, అందరు కలిసి నాకు లెటర్ ఇవ్వండి, నేను దాన్ని బట్టి నేను చేస్తానని చెప్పిన ఒక లెటర్ తీసుకొచ్చారు. ఇంచుమించు నూట ఎనభై మంది నూట అరవై మంది సంతకాలు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అప్పుడు కృష్ణన్ ఉండే నెల రెండు నెలలు ఆలోచన చేసినా ఎక్కడ కట్టిస్తే బాగుంటుందని రెండు మూడు ప్లేసులు చూసినాం, ఎటైనా అనువుగా లేదు. సరే ఇదా ఈడ చూద్దామని చెప్పేసి ఆలోచన వచ్చింది. ఎమ్మెల్యే గారి ఎలక్షన్కు ఒక ఆరు నెలల ముందు వచ్చి ఎమ్మెల్యే గారికి చెప్పేసి ఇలా గుడికాడ ఉన్నాం, గుడికాడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టియడం జరిగింది. కొట్టియడం కొట్టియడమే నా సొంత డబ్బులతోని, ఇది ఎవరిదో జిహెచ్ఎంసీ డబ్బులు కావు, లేకపోతే నరసింహన్న ఎవరితో ఇప్పించింది కాదు, లేకపోతే వేరే ఎవరితో ఇప్పించింది కాదు, నా సొంతం మా సుజాత గారు ఇచ్చిన డబ్బులతోని మీ దగ్గర ఈ భవనం నిర్మించడం జరిగింది. డబ్బులు ఇంత అంతని కాదు, కానీ ఈడ భవనం నిర్మాణం చేసుకోవడమే మంచి తలంపు అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఇనాగ్రేషన్ కూడా ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. నాకు అందరు చెప్పింది ఏంటంటే ఈడ మంచిగా లైబ్రరీ పెడతాం, లేడీస్ అందరికి కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే పెడతాం, చదువు రాని వాళ్ళకు కూడా నైట్ పూట కానీ ఇది హాలిడేస్ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు నేర్పిస్తాం, ఇవెన్నో కార్యక్రమాలు చెప్పిండ్రు. ఆ కార్యక్రమాలు స్పోర్ట్స్ యాక్టివిటీ చేస్తామని చెప్పిండ్రు, ఎన్నో కార్యక్రమాలు చెప్పిండ్రు. నేను కూడా ఇక్కడ ఖచ్చితంగా అందరు అందరూ నేను వచ్చినా మీరు వచ్చినా మనమందరం ఒక దగ్గర కలిసి కూర్చోవాలంటే ఒక భవనం కావాలి కాబట్టి ఆ నిర్మాణం చేయించడం జరిగింది, మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.